అందరికీ నమస్కారం. అయితే 80 సంవత్సరాల కాలంలో బహుజనులు ఎటువంటి సంక్షేమ ఫలాలకు నోచుకొని విధానాలు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసినాం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. ఎక్కడ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు తగు శాతం అన్ని రంగాల్లో రిజర్వేషన్లు రాలేదు. అది వాస్తవము. ఇక్కడున్న మేధావులు ప్రతి ఒక్కరు కూడా అది చర్చ చేస్తున్నారు. ఇక్కడున్న తీన్మార్ మల్లన్న, ఇక్కడున్న కంచ ఐలయ్య సారు, ఇక్కడున్న ఆర్ కృష్ణయ్య సారు, ఇక్కడున్న మందకృష్ణ మాదిగన్న, ఇక్కడున్న జాజుల శ్రీనివాస్ గౌడ్, ఇక్కడున్న పృథ్వీరాజ్ యాదవ్, ఇక్కడున్న తెలంగాణ విఠలన్న, ఇక్కడున్న గౌరవనీయులు ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవులన్న, ఇక్కడున్న ఏపూరి సోమన్న, ఇక్కడ ఉన్న రెంజర్ల రాజేష్ అన్న, ఇక్కడ ఉన్న విశ్వనాథ్ మహారాజ్ అన్న. వీళ్ళ ఫోటోలు ఎందుకు వేసినామో ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలియజేస్తాను. నా పేరు తగుళ్ళ జనార్దన్ యాదవ్. నేను JANA SEVA SAMITHI వ్యవస్థాపక అధ్యక్షుని. మన ఛానల్ వచ్చేసి JANA SEVA SAMITHI, ఇంకోటి వ్యవసాయ రంగం. ఈ రెండు ఛానల్లో ఈ వీడియోలు ఉండబోతున్నాయి, మీరు చూడవచ్చు. పూర్తిగా ఉంటాయి, కొన్ని షార్ట్ రూపంలో ఉంటాయి. మొత్తానికైతే ఈ లాంగ్ వీడియో చేయదలుచుకుంటున్నాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి బహుజన రాజ్యాధికారం సాధ్యం అంటే సాధ్యమే. కానీ ఎట్లా సాధ్యం అంటే వీళ్ళు అందరూ కూడా తలా ఒక సంఘంలో పనిచేస్తున్నారు. గొప్ప మేధావులు, ఆలోచన కల్లోళ్ళు, చాలా చదువు, పెద్ద చదువులు చదివిన వాళ్ళు వీళ్ళంతా కూడా. ఎవరు కూడా ఏం తక్కువ చదవలేదు, పెద్ద చదువులు చదివిన వాళ్ళు, గొప్ప పోరాటాలు చేసిన వాళ్ళు. కానీ సంఘాలు ఎన్నైనా ఉండని, సంఘాలుంటే జనాలు ఎక్కువ ఉంటారు మనోళ్ళు. బహుజనుల్లో అనేక సంఘాలు ఉండాలి, లక్షల సంఘాలు ఉండని, లక్ష సంఘాలు ఉన్నాయనుకో, లక్ష సంఘాలకు లక్ష మంది ఉన్నట్టే కదా. అట్లా సంఘాలు ఎన్నైనా ఉండని, కానీ ఈ సంఘాలన్నీ ఒక తాటి మీదకి వచ్చి పనిచేసినప్పుడే బహుజన రాజ్యాధికారం సాధ్యం అనేది నా ఉద్దేశం, దాదాపుగా చాలా మంది ఉద్దేశం. కాకపోతే ఇదంతా బయట పెట్టలేకపోతున్నారు, కానీ వాళ్ళందరి కోసం కూడా నేను ఇది బయట పెట్టదలుచుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయినా, కానీ ఖచ్చితంగా చెప్తున్నా వీళ్ళందరూ కలవాల్సిందే. ఇప్పుడు ముఖ్యంగా తీన్మార్ మల్లన్న, విశాల్ మహారాజ్ అన్న మంచి వేలో పోతున్నారు, జబర్దస్త్ వే, మంచి వే. అసలు ఆ వేలో పోతున్నారు అంటే గొప్ప. అసలు ఇంతమంది అగ్రకులాలు ఉన్నప్పటికీ, పెత్తనం వాళ్ళదైనప్పటికీ, అధికారం ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉన్నప్పటికీ, కేసులు బనాయిస్తున్నా మనోళ్ళు గొప్ప పోరాటం చేస్తున్నారు. అన్న 1,00,000 కిలోమీటర్లు, అన్న క్యూన్యూస్ వేదిక, ప్రోగ్రాలు, మీటింగులు, అసలు మామూలు సైన్యాలు కాదు. కానీ వీళ్ళిద్దరు కలవడం లేదు. వీళ్ళిద్దరే కనుక కలిసి ఒక వేదిక మీద ఉండి వీళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొస్తే పక్క బహుజన రాజ్యాధికారం వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే అగ్రకులాలు వచ్చి వారి మీద దండం పెడతారు, మాకు మా వాటంతో మాకు అని చెప్పే కాడికి వస్తుంది. కానీ వీళ్ళందరూ ఉండాలి, వీళ్ళందరూ ఉంటే సరిపోతుంది. వీళ్ళందరూ ఉంటే ఇంకా కొద్దిమంది మేధావులు ఉన్నారు, జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ తీసుకురాగలుగుతారు. వీళ్ళుంటే వాళ్ళు వస్తారు. ఇప్పుడు చూద్దాం, కంచ ఐలయ్య గారు పెద్ద మేధావి, ప్రొఫెసర్.
వారు రాహుల్ గాంధీకి, ఇక్కడున్న రేవంత్ రెడ్డికి సజెషన్ చేస్తాడు. మీరందరూ చూసిన పెద్ద, మీరందరూ తెలిసిన వ్యక్తే, అందరు సజెషన్ చేస్తాడు. అమెరికా పార్లమెంట్నే వారి పేరు తలిచారు, ఇక అందరు తెలిసిన వ్యక్తే. అంత గొప్ప వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టినందుకు మనం ధన్యులమే. కానీ వారు మన వేదికలందరినీ కలుపుకోపోవాలి. మన వేదికలను కలుపుకొని పోయి ఇక్కడ బహుజనులు చైతన్యం పరిచి, అరే మన ఓట్లు గిన్ని ఉన్నారు భయ్, మన రాజ్యాధికారం మనది, వాళ్ళది కాదు, ఇక్కడ సంక్షేమ ఫలాలు మనయి, అన్ని రంగాల్లో మనం ఉండాలి, మన వాటా ఇంత అని చెప్పి చెప్పగలగాలి అన్నగారు. గొప్ప వ్యక్తి. వారు రాయని బుక్కు లేదు, వారు చేయని ఉద్యమం లేదు, వారు తలుచుకుంటే అవుతుంది. ఇక్కడ ప్రభుత్వం మారలే, ప్రభుత్వం మారడంలో కూడా ఆయన వంతున్నది, అది వాస్తవం, మీరు తెలుసుకోరి. నెక్స్ట్ are కృష్ణన్న. Are కృష్ణన్న ప్రజెంట్ ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఉన్నారు. గతంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. గతంలో ఎమ్మెల్యే కూడా పోటీ చేసిండు, గెలిచిండు, ఒకసారి ఓడిపోయిండు. సరే, ఇవన్నీ పక్కకు పెట్టినట్లయితే ఆర్ కృష్ణన్న బీసీల రిజర్వేషన్ల కోసం గొప్ప పోరాటం చేసిండు. ఆ గొప్ప పోరాటంలో ఇప్పుడు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, గురుకులాలు, హాస్టళ్ళు ఇవన్నీ నా పుణ్యం. ఇంత పెద్ద గొప్ప మేధావి, ఇంత పెద్ద గొప్ప ఉద్యమకారుడు బీసీల రిజర్వేషన్ల కోసం ఆయన 30-40 సంవత్సరాల త్యాగం. మరి వారు అందరినీ కూడగట్టుకొని పోయి బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని మన రాజ్యం కోసం మనం పోరాటం చేయాలని చెప్పి వారు వేదికగా అవసరమైతే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వచ్చి వీళ్ళందరినీ ఒక వేదిక మీద ఉంచినట్లయితే తప్పకుండా 2028లో రాజ్యాధికారం మనదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గొప్ప మేధావి అన్న, ఆ అన్న మీరందరూ కూడా అందరిని ఏకం చేసి మీరందరూ ఉండాలి. మనం పోటీ చేయకున్నా మనం బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలి. పోటీ చేయకునే మనం పోటీ చేయకునే లేదు, మనం అంటే మంచి భావజాలం గల్లను తీసుకొచ్చి ఆ వేదిక మీద నిలబెట్టి వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటా పోతే మీ సంఘం అన్ని జిల్లాల్లో ఉన్నది, అందరిని ఏకం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి వీళ్ళందరినీ ఒక తాటి మీద ఉంచాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ మందకృష్ణ మాదిగన్న, ఇక ఈ మధ్య మంచి వైరల్ అన్న. అలా ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ చేసి 30-40 సంవత్సరాల త్యాగం, కనీసం ఆయన ఒంటిని కూడా పట్టించుకోలే, అంత పెద్ద పోరాటం అన్నది. ఆ పోరాటంలో భాగంగా వర్గీకరణ సాధించిండు. మాదిగలకు, మాలలకు, ఉపకులాలందరికీ తగు శాతం ప్రకారం రిజర్వేషన్ తీసుకొచ్చిన గొప్ప మేధావి అన్న ఉన్నాడు. అన్న ఇప్పుడు ఈ అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావచ్చు, గొప్పోడు. అన్నకు కూడా కేంద్ర ప్రభుత్వాలతోటి రాష్ట్ర ప్రభుత్వాలతో మంచి సంబంధాలు ఉన్నాయి. అన్న తలుచుకుంటే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళకి ఇంత శాతం ఉన్నారు, పాపం వాళ్ళు అక్కడ చట్టసభలు లేరు, ఈ రంగం లేరు, ఆ రంగం లేరు అని అన్నకు ఒక్కసారి గట్టిగా మైక్ పట్టుకొని అనుకుంటే ఆ పార్టీ ఈ పార్టీ మొత్తం దిగొచ్చి అమ్మ నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఆగన్నా అనే కాడికి వస్తుంది. మాట్లాడతా ఖచ్చితంగా మా బహుజనులు అని చెప్పి చెప్పినట్లయితే అన్న గొప్ప మేధావి, ఆ మాటకే లొంగి వస్తాయి.
అన్న తలుచుకుంటే ఏ పదవైనా ఆయన కాలకాడికి వస్తుంది. కానీ అన్న పాపం ఎందుకో మరి తీసుకోడు. అయినప్పటికీ చాలా పెద్ద ఉద్యమకారుడు. ఈ అన్న కూడా వీళ్ళందరినీ ఏకం చేసుకొని ఒక వేదిక మీద కూర్చోబెట్టినట్లయితే బహుజన రాజ్యాధికారం తథ్యం, సాధ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నెక్స్ట్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న కూడా బీసీ సంఘాలతో కలిసిమెలిసి పోరాటం చేసి తర్వాత బీసీ సంక్షేమ సంఘం స్థాపించి దానికి జాతీయ అధ్యక్షుడయ్యి ఇవాళ పోరాటం చేస్తుండు. మంచి ఉద్యమకారుడు అన్న కూడా. అన్న వాయిస్ జబర్దస్త్ ఉంటుంది. అన్న కూడా పోరాటం మంచి చేస్తాడు. మరి అన్న కూడా వీళ్ళందరినీ ఏకం చేసుకొని ఒక వేదిక మీద తీసుకురావాలనే ఆలోచన ఉండాలి. ఉన్నది కూడా అన్నకు. వాస్తవానికి అన్న ఇటు పోతాడు, విశ్వనాథ్ మహారాజ్ పెట్టిన పోతాడు, మరి ఎవరు పెట్టినా పోతుండు. కానీ వీళ్ళందరినీ ఏకం చేసుకుంటూ పోవాలి అన్న కూడా. అన్న మీరు కూడా వీళ్ళందరినీ ఏకం చేయండి. ఈ మహనీయుల సాక్షిగా వీళ్ళ ఆశయ సాధనలో వీళ్ళ సిద్ధాంతాలని పుణుకుపుచ్చుకొని వీళ్ళందరినీ మనం కలగేల్చుకొని మనందరం ఒక వేదిక మీదకి వచ్చి పోరాటం చేసి మన ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలని చట్టసభల్లో పంపినట్లయితే అన్ని రంగాల్లో మనకు రిజర్వేషన్లు వస్తుందని చెప్పి కూడా జాజుల సింగ్ నాకు తెలియజేస్తున్నా. అన్నయ్య పృథ్వీరాజు గారు క్రాంతిదళ వ్యవస్థాపక అధ్యక్షులు, గొప్ప గొప్ప మేధావి, మంచి సంస్కృతం చెప్పగల వ్యక్తి, సిద్ధాంతం గల్లోడు, హిస్టరీ బాగా తెలంగాణ హిస్టరీ బాగా తెలిసిన వ్యక్తి, గొప్పగా మాట్లాడతాడు. అన్న మాట్లాడుతున్నంటే అల్చల్ అసలు పాట పాడుతున్నంటే అసలు వివరిస్తుంటాడు ఆ సంస్కృతిని, ఆ సంప్రదాయాన్ని, మస్తుంటది అన్న. నువ్వు మంచి మేధావి, చదువుకున్న వ్యక్తివి, ఉస్మానియా యూనివర్సిటీ అన్న, మీరు కూడా గొప్ప మేధావి కనుక మీరు వీళ్ళందరినీ కలగలుపుకొని పోవాలని చెప్పి కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు యంగ్ లీడర్ మీరు. మీ నాన్న కూడా మంత్రి చేసిన ఇక్కడ మంచి కళాకారుడు, మంచి వాయిస్ ఉన్న వ్యక్తి. మీ నాన్న మంచి సేవ చేసిన ఇక్కడ ఉన్న ప్రజలకు తెలంగాణ కావాలని కొట్లాడి మీ నాన్న ఆ రోజులనే ఆ అన్నగారికి దండం పెడుతున్నా. ఇవాళ లేకున్నా కూడా వారి వాయిస్ని మీరు ముందు తీసుకుపోతున్నారు. మీరు గొప్పోళ్ళు అన్నయ్య. మీరు కూడా వీళ్ళందరినీ కలుపుకొని ఈ మహనీయుల ఆశయాలతోటి ముందుకు పోయి ఈ బహుజన రాజ్యాధికారం కోసం ముందుకు పోవాలి. లేని ఎడల రాజ్యం రాదన్నా. నేను నా జెండా నా జెండా అని కొట్లాడుతున్నాం, కానీ మన జెండాల కోసం ఎజెండాలు పక్కా పెడుతున్నాం. ఆ ఎజెండాలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉంటే తప్పకుండా సాధ్యమైందన్న పృథ్వీరాజన్న దండం పెడుతున్నా. మీరు వీళ్ళందరితో ఒకసారి కోఆర్డినేషన్ చేసుకోండి, ఒకసారి మాట్లాడండి, అందరం ఒక వేదిక మీద ఉందాం. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మనకొద్దు, అప్పుడే ప్రధానమంత్రి ముఖ్యమంత్రులు మనకెందుకు, ఎమ్మెల్యేలు ఎంపీలు తర్వాత సంగతి. ఒక వేదిక మీద మీరు ఉంటే జనాలు ఉంటారు, లక్షల మంది జనాలు వస్తారు. పెద్ద వేదికలు అయితే మీరు వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉంటే పెద్ద వేదికలు, అవి చిన్న వేదికలు కావు. ఎవరు పెట్టినా కూడా అంతమంది రారు. మీరు పెట్టండి, అందరూ ఒక వేదిక మీద ఉండి పెద్ద వేదికలు అయితే. మరి అందుకనే మీరు అందరూ కూడా ఇప్పుడే ఆలోచన వద్దు. మీరు మంత్రులు అవుదురు, ముఖ్యమంత్రులు అవుదురు, ఎమ్మెల్యేలు అవుదురు, ఎమ్మెల్సీలు అవుదురు, తదితర రంగాల్లో అందరం మనం ఉంటాం కనుక మీ అన్న పృథ్వీరాజ్ అన్న వీళ్ళందరినీ ఏకం చేసుకుంటూ ముందు పోవాలని చెప్పి పృథ్వీరాజ్ అన్న కోరుకుంటున్నా. నెక్స్ట్ అన్న విఠలన్న, తెలంగాణ విఠలన్న, మీరు జర్నలిస్ట్గా గొప్ప మేధావి, మంచి వాయిస్ ఉన్న వ్యక్తి, సబ్జెక్టు గల్లోళ్ళు, మంచి చదువుకున్నారు. ఇంత పెద్ద మేధావి మీరు కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతురు. వాస్తవానికి మొన్న తీన్మార్ మల్లన్నతోటి ఒక వేదికల మీద ఉంటారు, ఇటు విశాల్ మహారాజు తోటి వేదికల మీద ఉంటురు. మరి ఇద్దరికి చెప్పి ఒక వేదిక మీద తీసుకొచ్చి వీళ్ళందరినీ కలుపుకొని పోవాలని చెప్పి కూడా అన్నని, విఠలన్నని కోరుకుంటున్నా. అన్న అన్ని డిబేట్లో సూపర్గా మాట్లాడుతున్నారు, మీకు మంచి పేరున్నది. అదే విధానంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కలుపుకొని పోవాలని చెప్పి విఠలన్నని కోరుకుంటున్నా. విఠలన్న, మీరు జర్నలిస్టు, మంచి వాయిస్ ఉన్నది. మరి ఎందుకు చెప్పట్లేమన్నా, ఈ మీటింగ్ పోతున్నావు, ఈ మీటింగ్ పోతున్నావు అన్నయ్య, వీళ్ళిద్దరిని కలపన్నయ్య. ఫస్ట్ వీళ్ళిద్దరిని కలిపినట్లయితే మనం ఒక ఇక్కడ చైతన్యం, జనాలందరూ ఒకటైపోతారు అన్నయ్య, జనాలందరూ ఒకటైపోతారు. అందుకనే మీరు కూడా దయచేసి విఠలన్న, మీరు గొప్ప మేధావిగా వీళ్ళని ఏకం చేసి రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేయాలి, ఈ మహనీయుల ఆశయ సాధనలో మనం ముందుండాలని చెప్పి విఠలన్నని కోరుకుంటున్నా. Thank you అన్నయ్య. నెక్స్ట్ మన చిరంజీవులు గారు, ఐఏఎస్ రిటైర్డ్, గొప్ప మేధావి, చదువుకున్న వ్యక్తి, మంచి విజ్ఞానం, జ్ఞానం కల్లోరు, అన్ని సభలలో పార్టిసిపేట్ చేస్తున్నారు, బీసీల రిజర్వేషన్ల కోసం గొప్ప ఫైట్ చేస్తున్నాడు అన్నయ్య. అన్నయ్య మీకు దండం పెడుతున్నా, వీళ్ళందరినీ ఏకం చేయండి అన్నయ్య. మీరు మా దగ్గర కూడా ఉమ్మడి నల్గొండలో కలెక్టర్గా చేసిర్రు, మాది సూర్యాపేటనే అయినప్పటికీ మిమ్మల్ని కలుసుకుంటున్నాము. మీరు మంచి వేలో ఉన్నారు, మీరు రిటైర్డ్ అయినందుకు హాయిగా ఇంట్లో పండుకోవచ్చు, ఏసీ ఉంటుంది, మీకు ఇంతో అంత రిటైర్డ్ శాలరీ వస్తుంది, గతంలో శాలరీ వచ్చిన పైసలు ఉంటాయి, మీరు హాయిగా ఉండొచ్చు. కానీ అయినా కూడా ఇలా మన బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ముందుకొచ్చి కొట్లాడుతున్న విధానం మస్తు నచ్చుతుంది అన్నయ్య. మంచిగా ఉన్నది, వే మంచిగా ఉన్నది, కానీ అందరినీ కలపనయ్య, కలుపుకుంటా పోతే, వీళ్ళు కలుపుకుంటా పోతే మంచిగా ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్నయ్య, ఇప్పుడు కలిసినట్లయితేనే 2028లో రాజ్యాధికారం సాధ్యం, మళ్ళీ వెనకబడిపోయినట్లయితే ఇక రాజ్యాధికారం రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చిరంజీవి అన్నయ్య వీళ్ళందరినీ కలపాలని చెప్పి ముఖ్యంగా కోరుతున్నా. ఇక్కడ కళాకారులు ఇద్దరు వేసిన వాస్తవానికి వీళ్ళు కూడా కావాలి మనకు, వీళ్ళు కూడా లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఏపూరి సోమన్న ఇక్కడ సూర్యాపేట జిల్లా వాసే, ఇక్కడనే పుట్టి పెరిగిండు, మా పక్కనే వెలిశాల అనే గ్రామంలో తుంగతుర్తి నియోజకవర్గం తొండ తిరుమలగిరి పక్కన ఉంటది. అన్న గొప్ప మేధావి, సో మంచి జ్ఞానం కల్లోడు, మంచి వాయిస్ ఉన్నది, పాటలు పాడతాడు, అద్భుతమైన పాటలతోటి రాజ్యాలనే దించేసాడు ఆ పాటతోటి, అది అందరికీ తెలిసిన విషయమే. ఏపూరి సోమన్న మరి ఇందులో కలిసి వీళ్ళతో కలిసి పని చేసుకుంటూ పోతే రాజ్యాధికారం సాధ్యమన్నా మీరు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని నేను అంటున్నా, కానీ మీరు ఎమ్మెల్యే కావాల్సింది అక్కడ. మీరు ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేస్తారు. మీ పాట, మీ ఆట, మీ పాట అన్నీ కూడా ప్రజల కోసం ఉండాలని చెప్పి కూడా ఏపూరి సోమన్న కోరుతున్నా. ఏపూరి సోమన్న గారు, మీరు ప్రజా చైతన్య యాత్ర అని చెప్పి, జ్ఞాన చైతన్య యాత్ర అని చెప్పి మీరు తిరిగినప్పుడు నేను కూడా మీ అమ్మడి తిరిగినా అంత గుర్తుందో లేదో కానీ నేనైతే తెలుసు మీకు తగుళ్ళ జనార్దన్ యాదవ్ అంటే. మీరు అందుకనే గొప్ప పోరాటం మీది. ఆ పోరాటంలో భాగంగా వీళ్ళందరినీ కలుపుకుంటా ముందు పోదామన్నా మీరు అటు ఉంటారు ఇటు ఉంటారు, వీళ్ళందరితో మాట్లాడిన వ్యక్తులే కనుక వీళ్ళందరినీ కలుపుకుంటా పోతే మంచిగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏపూరి సోమన్నని కోరుతున్నా. Thank you అన్న. నెక్స్ట్ రేంజర్ల రాజేష్ అన్న. రేంజర్ల రాజేష్ అన్న అసలు గొప్ప మేధావి, మంచి చదువు ఉన్నది, సంస్కృతం మాట్లాడగలుగుతాడు, హిందీ మాట్లాడగలుగుతాడు, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు. సరే, సందర్భంగా తెలుగులో అద్భుతం మంచి వాయిస్ ఉన్న వ్యక్తి. అంబేద్కర్ సంఘంలో పనిచేసి ఇప్పుడు కొత్తగా సంఘాన్ని స్థాపించుకున్నారు, పార్టీ కూడా స్థాపిస్తా అంటున్నారు. అన్నయ్య స్థాపించండి, సంఘాలు ఎన్ని ఉన్నాయి లేదు, కానీ అందరూ ఒక తాటి మీదకి వద్దాం. రెంజర్ల రాజేష్ అన్న మీ పాటలు అంటే చాలా ఇష్టం, మంచి సంస్కృతం ఉంటుంది, మంచి వాయిస్ ఉంటుంది, దాంట్లో మంచి సబ్జెక్ట్ ఉంటుంది మీ పాటలో. మొన్న 25 ఆర్టికల్ కూడా పూర్తిగా చూసినా, మిమ్మల్ని కూడా నేను ఫాలో అవుతుంటా, అందరినీ ఫాలో అవుతుంటాను నేను. వాస్తవానికి నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ అయినప్పటికీ నేను చదువుకున్న వ్యక్తిగా వీళ్ళందరినీ ఫాలో కావాలని చెప్పి వీళ్ళందరూ అసలు ఎట్లా కలపాలనే నా ఉద్దేశం, నా బాధ, నా ఆకాంక్ష వీళ్ళందరినీ కలుపుడే. ఎట్లయినా ఫైట్ చేసి కలుపుతా, మీరు చూస్తుండండి మన ఛానల్ని అని చెప్పి కూడా సందర్భంగా తెలుస్తున్నా. రెంజర్ల రాజేష్ అన్న, మీరు ఇక్కడ సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ సంబంధాలు ఉన్నాయి కనుక మీరు కూడా పెద్ద నాయకత్వం వహిస్తున్నారు కనుక మీరు కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోయి మీరు వాస్తవానికి ఈ సిద్ధాంతాలు అంబేద్కర్, బుద్ధుడు, పూలే అంబేద్కర్ వీళ్ళ సిద్ధాంతాలు చెప్తారు. ఇక్కడ అంతా తెలంగాణ మహనీయులు ఉన్నారు, ఇక్కడ వీళ్ళంతా మహనీయుల చరిత్ర చెప్తారు కనుక ఈ చరిత్రలో భాగంగా వీళ్ళందరూ అదే మాట్లాడుతున్నారు కనుక వీళ్ళందరినీ కలుపుకొని పోయి మనం పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా రేంజర్ల రాజేష్ అని కోరుతున్నాను. Thank you. Next ఇక ఇద్దరు ఉన్నారు. ఇది పెద్ద తలకాయలు ఎందుకు పెట్టినంటే ఇద్దరు మంచి వే నడుస్తున్నది. ఈ వేలో భాగంగా తీన్మార్ మల్లన్న, ఇటు విశాల మహారాజ్ ఎవరు తక్కువేం కాదు. నేను అందుకనే రెండు సైడ్లు వేసుకున్నాను, నాది కింద వేసుకున్నా, ఎందుకంటే నేను కూడా ఉండాలి కదా మరి. వాస్తవానికి 10 సంవత్సరాల నుంచి బీసీ రిజర్వేషన్ల కోసం ఇక్కడ కొట్లాడుతుంటే ఎంతో మంది సూర్యాపేటలో, నల్గొండ జిల్లాలో నన్ను ఏమన్నారో తెలుసా? అది సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఏముంది, ఏం పని లేదు, ఏ వేదిక మీదకి వచ్చినా బహుజనులకు స్థానం కల్పించాలి, బీసీలకు స్థానం కల్పించాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలంటాడు. ఈయనకి ఏం పని లేదా, ఉత్తనే వస్తాడు, ఓ తెల్ల షర్ట్ వేసుకొని వస్తాడు, బీసీలకు అది కల్పించాలి, బీసీలకు ఇది కల్పించాలి, బీసీలకు రిజర్వేషన్ లేవంటాడు, అది అంటాడు ఇది అంటాడు, ఈయనకి ఏం పని లేదని చెప్పి ఎంతో మంది అన్నారు. అది నేను చూపిస్తా, చాలా మంది అన్నోళ్ళు నా దగ్గరకు వచ్చారు. నేను అప్పుడే చెప్పిన, అరే భయ్ అన్ని ఉద్యమాలు అయిపోయినాయి, తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు పెట్టుకున్నాం, ఎన్నో రోజులు జైలు జీవితాలు అనుభవించినాం, కానీ ఆ ఉద్యమాలు కాదు, నెక్స్ట్ వచ్చింది బహుజన రాజ్యాధికారం, చేయవలసిన ఉద్యమం బీసీల రిజర్వేషన్ల ఉద్యమే అని చెప్పి కూడా ఆ రోజు చెప్పిన. ఇప్పుడు అందరు అల్లనే ఉన్నారు, వాళ్ళందరూ అల్లనే ఉన్నారు. నేను వాళ్ళ కాడికి వస్తే తలలు తెచ్చుకుంటారు, అది నాకు తెలిసిన విషయమే. ఆ రోజులలో నేను బీసీ రిజర్వేషన్ల కోసం అనర్గళంగా మాట్లాడుతుంటే పెద్ద పెద్దోళ్ళు నా మీద, నా గురించి స్టేజ్ల మీద మాట్లాడిన చరిత్రలు ఉన్నారు, ప్రొఫెసర్లు కూడా మాట్లాడిరు, అదంతా రికార్డులు ఉన్నాయి నా దగ్గర. ఏ సంవత్సరంలో ఎవరిని మాట్లాడినా ఏం మాట్లాడినా అనేది కూడా సరే. అప్పుడు సోషల్ మీడియా కొంచెం పెద్దగా వాడకున్నా కూడా ఓ 7-8 సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నది సోషల్ మీడియాగా నాది ఉంది. నేను 5-6 సంవత్సరాల క్రితమే వీళ్ళిద్దరు కలవాలని చెప్పిన ఆ వీడియో కూడా నా ఫేస్బుక్ తగుళ్ళ జనార్దన్ యాదవ్ అంటే దాంట్లో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న. విశాల మహారాజన్న 1,00,000 కిలోమీటర్లు అన్న వే క్యూ న్యూస్, ఆ వేదిక, బీసీల రిజర్వేషన్లు స్పష్టత, అసలు సస్పెండ్ కాంగ్రెస్ నుంచి, ఇదంతా ఇద్దరు సూపరు. మరి మీరిద్దరు కలిస్తే వీళ్ళందరూ కలుస్తారు, వీళ్ళందరూ కలిస్తే నానా సంతోలు జిల్లాల నుంచి వస్తారు. జిల్లాలలో అసలు వీడేంది, సపోజ్ నేనే ఉన్నా జనార్దన్ యాదవ్, అసలు వీడేంది, వీడు ఎసంటుడు అని చెప్పి ఎంక్వైరీ చేయి. మీకు ఛానల్ ఉంటుంది, మీకు సబ్జెక్ట్ ఉంటుంది, మీకు ఇక్కడ ఉన్న ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ తోడ తగుళ్ళ జనార్దన్ యాదవ్ ఏంది, నా అసలు అన్ని జిల్లాలో, అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల్లో వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పి మీరందరూ ఒక వేదిక మీద ఉండి వాళ్ళందరినీ కలుపుకొని పోతే బహుజన రాజ్యాధికారం తథ్యం అని చెప్పి, సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీరు స్వార్థాల కోసం పోవద్దు. నేనే రాజ్యాధికారం చేస్తాంటున్నావు, నేనే రాజ్యాధికారం చేస్తాంటున్నావు, అట్లా కాదు. నువ్వు విడిపోతావు, నువ్వు విడిపోతావు, నీ జనం నీకొస్తారు, నీ జనం నీకొస్తారు, మూడో కూడా వచ్చి కొట్టుకోపోతాడు. అందుకనే దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు కలిసి వీళ్ళందరినీ కలుపుకుంటూ పోయి ఇంకా ఉన్న వాళ్ళని ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఇంకా అన్ని యూనివర్సిటీల ఉద్యమకారులను, నాయకులను కలుపుకొని జిల్లాల వారీగా, మండల వారీగా అన్ని దుక్కులున్న నాయకులను, మంచి లీడర్లను కలుపుకొని ఇంకా లీడర్లు తయారు చేసి అందరినీ స్థానిక సంస్థల ఎన్నికలు నిలబెట్టుకొని అందరూ ఒక వేదిక మీద వస్తే ఊరూరు సర్పంచ్ మనమే. ఇట్లా విడిపోయి ఉంటే మాత్రం ఊరూరు సర్పంచ్ వాడే అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. జనరల్ స్థానాలు మొత్తం వాళ్ళే కొట్టుకుపోతారు మీరు విడిపోయి ఉంటే. మీరు కలిసి ఉంటే, మీరు ఒక వేదిక మీద ఉంటే, మీరు ఒక క్యాండిడేట్ పెట్టి, వీళ్ళందరూ స్టేజ్ మీద తీసుకురాలి, ఖచ్చితంగా రాజ్యాధికారం మనదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏముందన్నా, మీరిద్దరు ఒకటై ఉంటే అన్న వర్గం, మీ వర్గం, మీరందరూ వచ్చి ఒక తాటి మీద ఉంటే అయిపోయా సర్పంచ్, ఊరూరు సర్పంచ్ అన్న. జనరల్ స్థానాలు మనే, బీసీ స్థానాలు మనే, ఎస్సీ ఎస్టీ స్థానాలు మనే, ప్రతి స్థానం మనదే. ఇక మీరుంటే అయిపోతుంది. బరాబర్ చెప్తున్నా, అది వాస్తవం. మీరు ఒక వేదిక మీద లేకుండా స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్నట్లయితే కాదన్నా. ఏ గాయనతో నేను ఎందుకే కలిసేది, ఏ గాయనతో నేను ఎందుకే కలిసేది అంటే కాదు. ఒక వేదిక మీద ఉండాలి, ఒక వేదిక మీద ఉంటేనే అవుతుంది, లేకుంటే కాదు. నేను గుర్తుపెట్టుకో. ఇప్పుడు వాస్తవానికి స్థానిక సంస్థలలో అన్న నిలబెడతారు క్యాండిడేట్ని, మీరు నిలబెడతారు క్యాండిడేట్ని, ఎక్కడనే ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలు నిలబెడతారు. ఇప్పుడు నేను నా మనుషులు కూడా ఉన్నారు వాస్తవానికి ఇక్కడ చుట్టుపక్కల. నేను నిలబెట్టిన గతంలో, ఇప్పుడు నేను 2018లో ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిన, 19లో ఎంపీగా పోటీ చేసిన, లాస్ట్ టైం పోటీ చేయాలి, ఎందుకు పోటీ చేయాలో అది నాకు తెలుసు. సరే అది పక్కా పెడదాం. తర్వాత మనం కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. మనం పోటీ చేయకుండా మన వాదన నిలబెట్టుకుంటే, మన మనుషుల్ని ఎవరినో ఒకరు నిలబెట్టుకుందాం, మనకు ఆకాంక్ష ఉండొచ్చు ఉండకపోవచ్చు, తర్వాత సంగతి. ముఖ్యమంత్రి ఎవరైతే తర్వాత సంగతి. కానీ మీరు రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నారు కనుక మీరు ఒక తాటి మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఒక తాటి మీద ఉంటే అన్ని మనయే, 2028లో మనదే రాజ్యాధికారం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతిరోజు ఒక మంచి వీడియో చేస్తా, వీళ్ళ మీదనే చేస్తా, ఇక వీళ్ళ మీదనే చేస్తా. ఒక 10-15 రోజులు ఒక అవసరం అయితే వీళ్ళని తిట్టుడే. మా వాళ్ళని నేను తిట్టుకుంటే తప్పేం లేదు, మా వాళ్ళని నేను తిట్టుకుంటే ఎందుకు కలవు, నువ్వు కలవకుండా రాజ్యాధికారం ఎట్లా చేస్తావు, నువ్వు కలవకుండా ఎట్లా రాజ్యాధికారం చేస్తావు అని చెప్పి కూడా నేను అడుగుతా. ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతా. నేను దగ్గరికి కూడా పోను, నాకు అవసరం లేదు. ఎందుకు మా బీసీ బిడ్డలు, మా ఎస్సీ బిడ్డలు, మా బహుజన బిడ్డలు వీళ్ళంతా ఫోన్ చేసి అడుగుతా, ఏమన్నా నువ్వు కలుస్తావా కలవన్నా అన్నా, ఏమన్నా కలుస్తావా కలవన్నా, కలిస్తే మనం చుట్టాలం, ఒక వేదిక మీద ఉందాం, ధైర్యం కొట్లాడదాం, ఖబర్దార్ అందాం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. లేకుంటే కాని పని ఇప్పటికే ఇప్పుడు ఎవరెనక ఏముందో అని చెప్పి కూడా చాలా మంది అంటుర్రు. అది కావద్దు. మీరు ఒక వేదిక మీదకి వస్తే అన్ని ఫెయిల్ అయిపోతాయి. ఇక మనోళ్ళు మన కాడికి వస్తారు. ఇప్పుడు కొన్ని దగ్గర ఫ్లెక్సీలు ఆగమాగం ఉన్నాయి, మనోళ్ళు అందరూ పోయి అగ్రకులాలను పెద్ద ఫోటోలు వేసుకొని మనోళ్ళు చిన్న చిన్న ఫోటోలు వేసుకొని పెట్టుకుంటారు వినాయకుల కాడ చాలా మంది. ఇవి అన్నీ ఉన్నాయన్న, ఇప్పటికీ ధ్వంసం అయిపోయిందన్న, ఆగమైపోయిందన్న, మానవ వనరులు, ఆర్థిక వనరులు తదితర సంఘం అన్ని మా ధ్వంసం అయిపోయినాయి, ఏం లేవు, అప్పుల పాలైపోయింది తెలంగాణ. దీన్ని కాపాడాలంటే మన వల్ల మీ వల్లనే అవుతుంది, మీ వల్లనే అవుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కలుద్దాం, పోరాడదాం, నిలుద్దాం. ఇక్కడ రాజకీయంగా సమాజాన్ని స్థాపించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా మళ్ళీ చేద్దాం. ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాలు ఉన్నాయి, చాలా అట్నే ఆగిపోయినాయి, చేయట్లేరు, పైసలు లేక, అదంతా మీకు తెలిసిందే. ఇంకా చాలా లాగ్ అవుతుంది, ఇక చాలా ఇప్పటితోటి ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. కానీ ఖచ్చితంగా మీరు ఒక వేదిక మీద తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా, ఖచ్చితంగా చెప్తున్నా. ఏం లేదు అన్న, ఎవరికి భయపడలే. గతంలో నేను ఎన్నో కేసులు, ఎన్నో దెబ్బలు, నెల నెలలు జైలు జీవితాలు, బస్సులు తగలబెట్టిన చరిత్ర తెలంగాణ ఉద్యమంలో. భయపడేది అయితే లేదు. ఇప్పుడు నేను ఎవరిని తిట్టా, నాకు అవసరం లేదు వాళ్ళని. మిమ్మల్ని మాత్రం తిడతా. మిమ్మల్ని ఎందుకు తిడతా అంటే మా పెద్దలు, మా అన్నలు, మా కుటుంబ సభ్యులు కనుక మిమ్మల్ని తిట్టవలసిన అవసరం ఉంటుంది. ఎందుకు తిడతా అంటే మంచికే, చెడుకు కాదు. కలువన్నా కలువన్నా దండం పెడతామన్నా అని చెప్పి చెప్తాం. అందుకని ఈ విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలి, ఒక వేదిక మీద కలిసి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. Thank you.